హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు బీదర్లో ఉన్న Jala lakshmi Narasimha Swamy Temple కి వచ్చామండి. ఇది ఒక గృహలో ఉంటుంది. స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే మనం హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్న గృహలోంచి వెళ్ళాలి. అండ్ ఇందులో ఒక ఫైవ్ ఫీట్ వాటర్ ఉంటుందండి. గృహ అంతా హైట్ ఎయిట్ ఫీట్ ఉంటుంది. మనం వాటర్లోంచి వెళ్ళాలి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి పాదాల నుంచి three sixty five days water వస్తూ ఉంటుందట. అందుకని ఈయనకి జల లక్ష్మీ నరసింహస్వామి అని పేరు వచ్చిందండి. ఈయన చాలా పవర్ఫుల్ దేవుడు అంట. అందుకని ఆయన దర్శనానికి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి మన మనసులో కోరికను ఆయన చెప్పుకుని మనం రావచ్చండి. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది గృహ, ఇది టెంపుల్ అండి. స్టార్టింగ్ ఈయన విగ్రహం ఇక్కడ పెట్టారు. ఇది స్టార్టింగ్ అండి గృహ. ఫస్ట్ పైప్స్ ఉన్నాయి తప్ప లోపలికి వెళ్ళాడు అసలు ఏ పైప్స్ లేవు. మనం ఇటు అటు పట్టుకోవడానికి ఏమీ లేవు. మనకు కొంచెం ఆ కొండ చివరిని ఇవి సైడ్స్ ఎడ్జెస్ ఉన్నాయి కండి, అవి పట్టుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. వాటర్లో కింద ఇసుక ఉన్నదండి. మనం ఎక్కడ స్కిట్ అవ్వము, మన ఇసుకలోంచి నడుచుకుంటూ వెళ్తాము. సైడ్ అలా వాల్స్ పట్టుకుని వెళ్ళాలి. మధ్యలో అయితే ఏమి ఉండదు. మనం ఒక్కొక్కళ్ళు పట్టుకుని వెళ్తే జాగ్రత్తగా వెళ్ళిపోవచ్చు. ఒక్కొక్క చోట ఫోర్ ఫీట్ ఉంది, ఫోర్ అండ్ హాఫ్ ఉంది, ఫైవ్ ఫీట్ కూడా హైట్ వాటర్ ఉన్నది. మనం హ్యా కొంచెం నిదానంగా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎక్కువ డిస్టెన్స్ అయితే లేదు. జనాలు కూడా ఎక్కువ లేరండి. ఆ రోజు మేము మండే వెళ్ళాము, అందుకని ఎక్కువ జనాలు లేరు. ముఖ్యమైన రోజుల్లో అయితే కొంచెం జనాలు ఎక్కువ ఉంటారట. కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి. లోపల మనకి లైట్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. హ్యాపీగా టెన్షన్ పడకుండా మనం వెళ్ళొచ్చు. ఇది స్వామివారి దగ్గరలోని ఈ సైడ్న పైప్స్ ఉన్నాయి కండి. మనం ఒకళ్ళు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి మళ్ళీ ఒకళ్ళమే రాగలము. అక్కడ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. కొంచెం లక్ష్మీ నరసింహస్వామి అంటేనే కొంచెం నిష్ట ఎక్కువ పాటించాలి. మనం హెడ్ బాత్ చేసి చక్కగా మంచి బట్టలు వేసుకుని వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని మన మనసులో ఉన్న కోరికను ఆయనకి చెప్పుకుని మన బాధలన్నీ తీర్చుకోవచ్చు. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ వాటర్లో సల్ఫర్ ఉంటుందండి. ఆ వాటర్లో ఉండడం వల్ల ఏంటంటే మనకి ఎలాంటి చర్మ వ్యాధులు ఉన్నా పోతాయంట, రాకుండా కూడా ఉంటాయంట. అందుకని అసలు టెన్షన్ పడకుండా మనం ఇలాంటి వాటర్ ఇలా ఉంది మనం వెళ్తే ఏమవుతుందని అసలు భయం అయితే అవసరం లేదంట. చక్కగా మీరు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేసి వచ్చానండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుంది టెంపుల్ అని చెప్పి అనుకోలేదు. చాలా చాలా బాగుంది. కొంచెం సాహసమే అని చెప్పాలి. మీరు కూడా వెళ్ళి జాగ్రత్తగా స్వామివారిని దర్శనం చేసుకుని రండి.
ఇది ఎక్కడంటే మనకి కరెక్ట్గా కర్ణాటక స్టేట్ అండి. ఇక్కడ వాళ్ళ ఎవరు కూడా తెలుగు మాట్లాడట్లేదు, హిందీ అండ్ కర్ణాటక మాట్లాడుతున్నారు. ఎందుకంటే అక్కడ కర్ణాటక కాబట్టి అది కొంచెం లాంగ్వేజ్ అయితే చూసుకుని వెళ్ళండి. అండ్ బస్సు దిగగానే మనకి అక్కడ హోటల్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి, మన రూమ్స్ ఉన్నాయి అండ్ హోటల్స్ అయితే ఉన్నాయి. ఈ నియరెస్ట్లో అయితే ఫుడ్ ఐటమ్స్ ఏమీ దొరకలేదండి. చిన్నపిల్లలతో వెళ్తే మాత్రం కొంచెం మీరు ఫుడ్ ఏదైనా తీసుకెళ్ళాలనుకుంటే మాత్రం మీరు తీసుకెళ్ళాల్సి వస్తుంది. గుడి ప్రాంగణాల్లో అయితే మనకి ఫుడ్ ఐటమ్ అయితే అసలు ఎక్కువ ఏమీ దొరకలేదనే చెప్పాలి. కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు గ్రూప్గా వెళ్ళాలనుకుంటే కొంచెం ఫుడ్ ఐటమ్స్ అయితే తీసుకుని వెళ్ళ వెళ్ళాల్సి వస్తుంది. బస్ స్టాండ్ దగ్గర అయితే మాత్రం హోటల్స్ అవన్నీ చాలా బాగున్నాయండి. ఉడిపి హోటల్, శ్రీ విఘ్నేశ్వర ఉడిపి హోటల్ అయితే చాలా బాగుంది ఫుడ్ అయితే మాత్రం. మీరు ఒకవేళ ఫుడ్ తినేసి వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళొచ్చు. ఫుడ్ అయితే అక్కడ ఏమీ లేదు. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని మనం నిదానంగా వచ్చి ఆ బయట కోనేరు ఉన్నదండి. ఆ కోనేరులో మాత్రం ఖచ్చితంగా స్నానం చేయాలంట. ఇక్కడ దర్శనం చేసుకుని వచ్చాక అక్కడ స్నానం చేసి మనం అప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. తప్పకుండా ఈ టెంపుల్కి అయితే వెళ్ళి మీరు కూడా ఎంజాయ్ చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. Thank you for watching.